సో హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. లెహంగా కలెక్షన్ అయితే వచ్చేసింది, ఒకసారి చూసేయండి. సెమీ స్టిచ్డ్ అనమాట. సో పటోలా అయితే వచ్చేసింది. సో మార్కెట్లో ఫుల్ ట్రెండీగా నడిచిన కలెక్షన్ ఇది. సో కలర్ వచ్చేసి skin colour and red colour combination అండి, ఒకసారి చూసేయండి. సో బార్డర్ వచ్చేసి ఈ విధంగా అయితే డిజైన్ అయితే ఉంటుంది అనమాట. సో క్రష్డ్ అండి, crushed lehenga. సో క్రష్డ్ అయితే వచ్చేస్తుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. సో సెమీ స్టిచ్డ్ అయితే వచ్చేస్తుంది. వన్ సైడ్ స్టిచ్చింగ్ చేయించుకోవాలండి, మొత్తం స్టిచ్ చేసే ఉంటుంది. ఒక వన్ సైడ్ మీరు స్టిచ్ చేయించుకోవాలి. సో బ్లౌజ్ కుట్టించుకోవాలన్నమాట. సో ఆల్మోస్ట్ అందరికీ తెలుసు కదా. సో దీని దుపట్టా వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. సో దుపట్టాకి ఈ విధంగా డజిల్స్ అయితే వచ్చేస్తాయి. సో దుపట్టా వచ్చేసి ఇలా కౌ డిజైన్తో అయితే వచ్చేస్తుంది అనమాట. ఒకసారి చూసేయండి. అండ్ జిగ్జాగ్ మోడల్ ఉంటుంది. సో దుపట్టా వచ్చేసి ఇట్లా అయితే వచ్చేస్తుంది. So skin colour red colour combination చాలా బాగుంటుందండి. సో నెక్స్ట్ చూసేద్దాం, క్రష్లోనే వచ్చేసింది అనమాట. ఇది కూడా లెహంగా చూసేయండి, పటోలా ఫ్యాబ్రిక్ వచ్చేసింది. అమ్మో ఈ మోడల్ అయితే మామూలుగా సేల్ అవ్వలేదు అనమాట. ఫుల్ డిమాండెడ్, హెవీ డిమాండెడ్ అనమాట. ఒకసారి చూసేయండి, ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. సో లిమిటెడ్ స్టాక్ ఉండడం వల్ల ఈ మధ్య పెట్టట్లేదు. సో మళ్ళీ అయితే పెడుతున్నాను, ఒకసారి చూసేయండి. ఫెస్టివల్ ఉంది కదా, ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. క్రష్డ్ అండి, red and green colour combination. So ఒకసారి చూడండి, ఇట్లా అయితే ఉంటుంది అనమాట. Semi stitched red and green colour combination. So దీని బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. సో ఇలాగా రెడ్ అండ్ గ్రీన్ అండి. సో చూడండి, సెమీ స్టిచ్డ్ అయితే వచ్చేస్తుంది. ఫుల్ డిమాండెడ్ ఐటమ్ ఇదైతే. సో దీని దుపట్టా వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. గ్రీన్ దుపట్టా వచ్చేస్తుంది. సో దీనికి కూడా డజిల్స్ అయితే వచ్చేస్తాయి అనమాట దుపట్టాకి. సో ఒకసారి చూసేయండి, దుపట్టాకి ఇట్లా డజిల్స్ అయితే ఉంటాయి. సో లిమిటెడ్ స్టాకే ఉందండి, కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో ఫెస్టివల్ కాబట్టి మళ్ళీ అయితే పెడుతున్నాను, ఒకసారి చూసేయండి. అవైలబుల్ కలెక్షన్స్ అన్ని వీడియోలో అయితే సెండ్ చేస్తాను.
గ్రీన్ అండి, red and green colour combination. So next చూసేద్దాం. సేమ్ పటోలా ఫ్యాబ్రిక్ అండి. ఒకసారి చూసేయండి, క్రష్డ్ అనమాట. So dark bottle green colour combination అండి. ఒకసారి చూసేయండి, బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. సో కింద వచ్చేసి ఈ విధంగా డిజైన్ అయితే వచ్చేస్తుంది. Full crushed semi stitched. Green colour అయితే సూపర్గా ఉంది, ఒకసారి చూసేయండి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. సో ఇది బ్లౌజ్ అండి. క్వాలిటీ వైజ్ అయితే అసలు ప్రాబ్లం లేదండి. మీకు ఏది నచ్చితే అది తీసుకోవడమే. క్వాలిటీ వైజ్ అసలు కంప్లైంట్సే రావు. ఇవి ఫుల్ డిమాండెడ్ ఐటమ్. ఈ వీడియోలో చూపించిన lehengas అన్నీ కూడా. సో రెడ్ కలర్ దుపట్టా అయితే వచ్చేస్తుంది. సో దుపట్టా వచ్చేసి చూసేయండి, ఈ విధంగా ఉంటుంది. వేస్తే లుక్ తెలుస్తుందండి, అందుకనే ఇలా అయితే చూపించేస్తున్నాను. ఒకసారి చూసేయండి. సో హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. సెమీ స్టిచ్డ్ పటోలా lehengas అయితే ఒకసారి చూసేద్దాం. సో ఈ కలెక్షన్ ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, ఫుల్ డిమాండెడ్ ఐటమ్. మార్కెట్లో ఎంతలా హల్చల్ చేసిందో. సో ఇక్కడ డిజైన్ అయితే వచ్చేసిందో ఒకసారి చూసేయండి. And bottle green colour combination అనమాట. ఇంకా సూపర్ కలర్ కాంబినేషన్. సో దీంట్లో 2 కలర్స్ అయితే ఉన్నాయి. సో బ్లూ అండ్ గ్రీన్ ఒకసారి చూసేయండి. హెవీ డిమాండెడ్ ఐటమ్ అండి, ఎంతగా హల్చల్ చేసిందో ఈ కలెక్షన్. సో మొత్తం చూసేయండి. సో దీని బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. ఇది బ్లౌజ్, గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. సో దుపట్టా కూడా సేమ్ గ్రీన్ కలర్ వస్తుందండి.
Bottle green colour combination. Next చూసేద్దాం క్రష్ లెహంగా ఇంకొక మోడల్ అయితే వచ్చేసింది. ఒకసారి చూసేయండి. ఫుల్ డిమాండెడ్ అండి. ఎన్నిసార్లు రీస్టాక్ చేసామో ఈ కలెక్షన్ అయితే ఫుల్ సేల్ అన్నమాట. ఆల్మోస్ట్ ఇది కూడా అందరికీ తెలుసు. సో డిమాండెడ్ ఐటమ్ ఈ వీడియోలో అయితే చూపించేస్తున్నాను. సో ఒకసారి చూసేయండి, బ్లూ కలర్ కాంబినేషన్. సో ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. అసలు ఫుల్ సేల్ ఐటమ్ ఇది. సెమీ స్టిచ్డ్ ఇవన్నీ కూడా. సో దీంట్లో 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. బ్లూ ఉంది అండ్ గ్రీన్ ఉంది, అది కూడా చూపించేస్తాను. సో దీని బ్లౌజ్ ఒకసారి చూసేద్దాం. సో బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. సో దీని దుపట్టా, సో దుపట్టా వచ్చేసి చూసేయండి. బ్లూ కలర్ అండి, డార్క్ బ్లూ కలర్ వస్తుంది.